Telangana Times News స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 15 నాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకొని యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో వారి యొక్క 164వ జయంతిని పటాన్చెరు నియోజకవర్గం నందు అంబేద్కర్ కూడలి వద్ద ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు నగర కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, యువజన నాయకులు మేదరి పృథ్వీరాజ్, జేఏసీ నాయకులు వంగరి అశోక్ కుమార్ మరియు ఎంఆర్పీఎస్ నాయకులు రఘు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథి మెట్టు కుమార్ యాదవ్ మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య చేసినటువంటి పనులు దేశానికే తలమానికమని, ఈరోజు మన ముందున్నటువంటి నీటి ప్రాజెక్టులు, కర్ణాటకలో ఉన్నటువంటి మంచినీటి ప్రాజెక్టులు మరియు కర్ణాటకలోని మైసూర్ ప్యాలెస్ తదితర నిర్మాణాలను మోక్షగుండం విశ్వేశ్వరయ్య నిర్మించడంలో ఎంతో ప్రతిభను కనపరిచారని, అటువంటి గొప్ప మహనీయులను స్మరించుకుంటూ నేటి యువతరం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను నేటి యువతరం ఇంజనీర్లు ఆదర్శంగా తీసుకొని దేశానికి మంచి పేరు తీసుకురావాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యువజన వికాస్ సమితి అధ్యక్షులు విజయ్ కుమార్, కోశాధికారి షణ్ముఖ, పి సత్యనారాయణ, డి శంకర్, ఉపాధ్యక్షులు why Satish Kumar, K Venkatesham Goud, Santosh, Veeresh, Prabhu, Niranjan Goud మరియు ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్, ఎంఆర్పీఎస్ నాయకులు నీరుడి రఘు, యువ నాయకులు మాదిరి పృథ్వీరాజ్, మెట్టు కుమార్ యాదవ్ గారు పాల్గొని మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ వచ్చిన వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరియు పటాన్చెరులో నిర్మించినటువంటి అంబేద్కర్ కూడలిలో ఏ కార్యక్రమమైనా ఒక విజయవంతంగా ముందుకు పోతుంది. నిజానికి నేను ఎన్నో ఉద్యమాలు చేసినా, ఎన్నో చూసినా కానీ విజయ్ ద్వారా ఈరోజు నిన్న నాకు ఆయన చెప్పిండు. నాకు ఈయన చరిత్ర నాకు తెలియదు. నేను పొద్దున లేచి గూగుల్లో కొడితే అది నాకు దొరికింది. నేను ఈరోజు అందరికీ బయట పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మన పెద్దలు, పటాన్చెరు కార్పొరేటర్లు మరియు యువ నాయకులు వీళ్ళు చెప్పినట్టుగా దీనికి చదువుకున్న వాళ్ళు ఇలాంటి ఏమున్నా ముందుకు తీసుకొస్తే ప్రజలు ముందుకొచ్చి దీన్ని ప్రోత్సహించడానికి అందరూ ముందుకు వస్తారని చెప్పి నేను ప్రత్యేకంగా తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మరి యొక్క
విశ్వేశ్వరయ్య
యువజన వికాస సమితి ఆధ్వర్యంలో మా విజయ్ అడ్వకేట్ గారి ఆయన అనుచరులతో జరిపిస్తున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిగింది కనుక మీ అందరికి పేరు పేరు ధన్యవాదాలు.
నిన్ననే నిర్ణయం తీసుకున్నాం. అందరం కూడా నిన్న మా సమావేశం జరిగింది. ఆ సమావేశం సందర్భంగా ఆయన జయంతిని చేసుకోవాలి, ఇంజనీర్స్ అందరికీ స్ఫూర్తిగా ఉండాలి. ఎందుకంటే మన దగ్గర యువత అందరూ కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు. చదువుతున్న విద్యార్థులకు అందరూ కూడా ఆయన గురించి తెలవాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. రాబో నెక్స్ట్ తరాలకు, నెక్స్ట్ వచ్చే తరాలకు మన విషయం తెలవాలని చెప్పేసి ఈ కార్యక్రమం తీసుకున్నాం. రాబో నెక్స్ట్ అంటే వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్దగా చేస్తుంటాం. దీనికోసం ఒక ఇంజనీరింగ్ మీట్ యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వాళ్ళ ఇంజనీర్స్ అందరినీ ఒక గ్యాదర్ చేస్తూ సమాజం కోసం వాళ్ళ సమయాన్ని కొద్ది సమయాన్ని కేటాయించే విధంగా వాళ్ళందరినీ ఉంచే ప్రయత్నం మా నుంచి జరుగుతున్న సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా విజయ్ గౌడ్ ప్రధాన కార్యదర్శిని తెలియజేస్తున్నా చెప్తున్నాను.
చెప్పు,
ఓట్ thanks విశేష.
చెప్పు.
జయంతి రోజు ఇంజనీరింగ్ డే అని చెప్పి మరి ఈరోజు యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో మోక్షగుండ విశ్వేశ్వరయ్య జయంతి చేయడం చాలా సంతోషకరదాయకం. ఎందుకంటే మొదటి ఇంజనీర్గా భారతదేశ ఇంజనీర్గా గుర్తించి ఈరోజు ఇంజనీరింగ్ డే చేసుకోవడంలో చాలా సంతోషిస్తున్నాం. అనేక డ్యాములు ఈరోజు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడింది భారతదేశంలో అంటే ఒక ఇంజనీర్గా మోక్షగుండ చేసినటువంటి సేవలు భారతదేశం ఎన్నలేని కొనలేని ఆశయాలు. మరి ఈ రోజు ఉన్నటువంటి యువతరం కూడా చదువుతున్నటువంటి ఇంజనీర్లు కావచ్చు, కాంట్రాక్టర్లు కూడా మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి ఆదర్శంగా తీసుకొని భారతదేశానికి అభివృద్ధి పదంలో ప్రపంచ దేశంలో ఒక మంచి పటం పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా ఇంజనీరింగ్ డే శుభాకాంక్షలు. మరి ఈరోజు ఈ మధ్యకాలంలో ఈ యువజన వికాస్ సమితి చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమంలో చాలా స్ఫూర్తి ఉంది. గతంలో టీచర్స్ డే కావచ్చు, అనేక చలివేంద్ర కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు. దీనికి తోడుగా మన స్థానిక కార్పొరేటర్ గారు కూడా వాళ్ళ యువజన వికాస్ సమితికి ఎన్ని వేళల గతంలో కూడా చలివేంద్రం ఏర్పడితే మొత్తం దానికి సంబంధించినటువంటి వాటరు ఏ కార్యక్రమంలో కూడా ఆ యువజన సంఘానికి ప్రోత్సహించినటువంటి మన స్థానిక కార్పొరేటర్ మిట్టు కుమార్ యాదవ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నారు. మరి పెద్దలు రుద్రం శంకర్ గారు సామాజిక కార్యకర్త, వాళ్ళు కూడా ఈ యువజన సంఘానికి వచ్చిన వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మరి యువ నాయకుడు కూడా మంత్రి పృథ్వీరాజ్ గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మరి అందరికీ కూడా మరి ఒకసారి ఇంజనీరింగ్ డే శుభాకాంక్షలు.